ఫంక్షన్లో వీడియోని బయటపెట్టి శృతి తల్లిదండ్రులను అందరి ముందు తలదించుకునేలా చేసిన రవి, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శోభ అయితే శృతితో అంటూ ఉంటుంది, ఏంటమ్మా శృతి, నీ కోసం అన్ని పట్టు చీరలు అన్ని నగలు తీసుకొస్తే కనీసం నువ్వు నగలు వేసుకోలేదేంటి? నువ్వు మీ అత్తగారింటికాడి నుంచి ఒక పాత చీరతో వచ్చావు, ఇప్పుడేమో నేను తీసుకువచ్చిన ఈ పట్టు చీర కట్టుకున్నావు కానీ నగలు వేసుకోలేదు. ఏ పట్టు చీర మీదకి ఆ నగలు తెప్పించాను కదా, వెళ్ళి నగలు వేసుకోమ్మా, అది నాకు సరదాగా చూడాలనుంది అని అంటూ ఉంటుంది శోభ. సరేనమ్మా అని అంటూ ఉంటుంది శృతి అయితే. తర్వాత మీనాక్షి అంటూ ఉంటుంది, నిజంగా రవిగాడు చాలా అదృష్టవంతుడు. అసలు శృతికి ఎన్ని నగలున్నాయో తెలుసా? ఇప్పుడు ఈ చీర మీద ఒక నగలట, మళ్ళీ ఇంకో చీర మీదకి ఇంకో నగలంట. నిజంగా శృతి వాళ్ళు చాలా అదృష్టవంతులై. రవి శృతికి చాలా డబ్బుంది, ఒక్కగానొక్క కూతురు. నిజంగా నువ్వు అదృష్టవంతురాలువే ప్రభావతి. నీకు చిన్న కొడుకు తంతే బూర్ల బుట్లో పడినట్టు శృతిని పెళ్లి చేసుకొని కోటీశ్వరుడైపోయాడు అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవును మరి, నిజంగా రవిగాడు చాలా అదృష్టవంతుడు. ఇవన్నీ కూడా శృతి ఇంటికి వచ్చేటప్పుడు నగలన్నీ తీసుకొచ్చేస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును, ఆ నగలు తీసుకొచ్చాక నువ్వు నీ బస్తీలో ఏ ఫంక్షన్ జరిగినా పూటకో నగలు చొప్పున వేసుకెళ్ళొచ్చులే, అందరూ కూడా నిన్ను చూసి బాగా రిచ్గా అనుకుంటారు అని అంటూ ఉంటుంది మీనాక్షి. ఇక ప్రభావతి మీనాక్షి మాటలకి ఎంతో సరదా పడుతూ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతుండగా సత్యంతో రంగా అయితే అంటూ ఉంటాడు, రే వా సురేంద్ర ఫంక్షన్ పెట్టాడ్రా, కానీ నిన్ను అవమానించాలనే చూస్తున్నాడు. చూడు, మన బాలుగాడికి కూడా కొంతమంది వచ్చి బాలుని ఏడిపించడం, కాలు తొక్కడం ఇవన్నీ కూడా బాలుని రెచ్చగొట్టే పనులే చేస్తున్నారు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారే సత్యం ఇలా అంటూ ఉంటాడు, బాలు కోపం వచ్చిందంటే బాలుని తట్టుకోవడం మన వల్ల కాదు. ఈ ఫంక్షన్ ఎలాగైనా సరే సవ్యంగా జరగాలి, అదే నేను కోరుకుంటుంది అని అంటూ ఉంటాడు సత్యం. ఇంతలో ఇక సురేంద్ర పెట్టిన మనిషి మళ్ళీ సత్యం పక్కన నుంచొని మంచినీళ్ళైతే తాగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మంచినీళ్లు తాగుతూ ఫోన్లో మాట్లాడుతూ సత్యం పక్కన నుంచొని సత్యం మీద ఆ నీళ్ళని పోసేస్తాడు. అది చూసి రంగా అయితే, ఏంటయ్యా అసలు ఏమో ఏంటి నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు నీకు బుద్ధుందా, మనిషి జన్మ ఎత్తావా నువ్వు అని రంగా అతన్ని తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటయ్యా ఏదో పొరపాటున ఒలిగాయి, దానికి ఇంత గొడవ చేస్తావేంటి అని అంటూ ఉంటాడు అతను. సరేలేండి పొరపాటునే ఒలిగాయి, నేనేమనుకోలేదు, తుడుచుకుంటాను అని సత్యం తుడుచుకుంటాడు. అది చూసి సురేంద్ర అయితే ఇదేంటి వీణ్ణి ఎంత అవమానించినా సరే వీడు చివరికి ఇలాగే చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటూనే ఉంటాడు సురేంద్ర అయితే. ఇక అలా సురేంద్ర అనుకున్న తర్వాత అప్పుడే ఇంకా సత్యం అయితే నాకు తెలిసి మొత్తానికి ఏదో గొడవ పెట్టుకోవాలని ఇదంతా చేస్తున్నారు అని సత్యం కూడా అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక రంగా అయితే రవి దగ్గరికి వెళ్తాడు. రే రవి, మీ మామగారు మీ అత్తగారు ఇద్దరూ కూడా ఈ ఫంక్షన్ని పిలిచింది మీ నాన్నని అలాగే మీ అన్నయ్యని అవమానించడానికేరా, అసలు ఏం జరుగుతుందో తెలుసా ఈ ఫంక్షన్ హాల్లో అని అంటూ ఉంటాడు రంగా. ఇక ఆ మాట విని అప్పుడే రవి అయితే ఇక జరిగిందంతా తెలుసుకొని నేను చూసుకుంటాను మావయ్య అని అంటూ ఉంటాడు రవి. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు మా నాన్న వాళ్ళని ఇలా అవమానిస్తున్నారు అని ఇక రవి మొత్తం కూడా కనిపెడుతూ ఉంటాడు. అలా రవి మొత్తం కనిపెట్టి వీళ్ళు కావాలని అన్నయ్యని రెచ్చగొడుతున్నారు, అర్థమైపోయింది అని అనుకుంటూ ఉంటాడు రవి అయితే. తర్వాత పంతులు గారు అయితే నల్లపూసలు గుచ్చే ముహూర్తం వచ్చేసింది, ఇద్దరికీ కూడా నల్లపూసలు గుచ్చడానికి పుట్టింటి వాళ్ళు రండి అని అంటూ ఉంటాడు పంతులు గారు. ఇంకా మీ నాన్న రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మా నాన్న ట్రాఫిక్లో ఇరుక్కుపోయారత్తయ్య అని చెప్పుకొస్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి అయితే అదేంటమ్మా ట్రాఫిక్లో ఉండిపోవడం ఏంటి, అసలు మీ నాన్నకి బుద్ధుందా? సరేలే ముహూర్తం టైం అయిపోతుంది, ఇక్కడేమో ఈ శోభా గారు కంగారు పెడుతున్నారు, ఈరోజు నువ్వు నా పరువు తీయడానికే నీ సంగతి ఇంటికి వెళ్ళాక చెప్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి మాటలకి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే షాక్ అయిపోతూ ఇంటికి వెళ్ళాక నాకు ఏం చేస్తారో ఏంటో అని భయపడుతూనే ఇక నల్లపూసల ఫంక్షన్ అయితే చేయించుకుంటుంది. అలా నల్లపూసల ఫంక్షన్ చేయించుకున్న తర్వాత అప్పుడు ఇక శోభ అయితే చూడమ్మా ఈ నగలన్నీ కూడా నీతో పాటు మీ ఇంటికి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే అప్పుడు ఇక రవి అయితే వస్తాడు. ఇక రవి వచ్చి ఆ నగలన్నీ తీసిచ్చేసాయి, అవి మన నగలు కాదు మీ అమ్మ వాళ్ళయి అని అంటూ ఉంటాడు రవి. అదేంటి రవి, మా అమ్మ ఎంతో ప్రేమగా నగలు కొనిస్తుంటే నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఏంటి శృతి, నేను చెప్తే నువ్వు వినవా, చెప్పింది చెయ్యి అని అంటూ గట్టిగా అరుస్తాడు. ఏంటి రవి అసలు ఏం ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అంత గట్టిగా అరుస్తావేంటి అని అంటూ ఉంటే ఇదే కదా మీ వాళ్ళకి కావాల్సింది, ఈ ఫంక్షను నీ మీద ప్రేమతోనో లేకపోతే మన పెళ్ళి చూడలేదని వీళ్ళు చూడాలనిపించో చేయడం లేదు శృతి. అసలు నేను వేసిన కేకలు బాలు అన్నయ్య వేస్తే మా నాన్నని బాలు అన్నయ్యని ఇద్దరినీ కూడా అవమానించాలని ఈ ఫంక్షన్ని ఆపేయాలని చెప్పి మీ వాళ్ళు ఈ ఫంక్షన్ పెట్టుకున్నారు అని అంటూ ఉంటాడు రవి. అయితే ఆ మాట విని ఒక్కసారే శోభ అలాగే సురేంద్ర షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు మా కన్న కూతురి నల్లపూసల ఫంక్షన్ని మేము ఆపు చేయాలని మేము గొడవలు పెట్టుకోవాలని ఎలా అనుకుంటామనుకుంటున్నావు అని అంటూ ఉంటాడు సురేంద్ర. ఇంత పెద్ద మనిషి మీరు, ఇంతమంది పలుకుబడి వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు, మీకు ఒక రేంజ్ ఉంది, పది మందిలో పరపతి ఉంది, అయినా ఇంతకి దిగజారిపోయారేంటి, సిగ్గుగా లేదా మీకు అని అంటూ ఉంటాడు రవి. అయితే ఆ మాట విని రవి, ఏం మాట్లాడుతున్నావు, ఎవరిని పట్టుకొని ఏం చెబుతున్నావు, మా నాన్నని అలా అంటున్నావేంటి అని అనగానే మీ అమ్మా నాన్న ఎంత గొప్పవాళ్ళు ఈ వీడియోలో చూడు అని అంటూ వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోలో సురేంద్ర శోభ ఇద్దరూ కూడా బాలుని రెచ్చగొట్టి ఆ సత్యాన్ని అవమానించి బయటికి గెంటేద్దామంటే మన ప్లాను సక్సెస్ అవ్వలేదు, ఫంక్షన్ కూడా అయిపోతుంది, కానీ మనం ఆ సత్యాన్ని ఎంత అవమానించినా బాలుని ఎంత రెచ్చగొట్టినా వాళ్ళు మౌనంగానే ఉన్నారు అని ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారే శృతి షాక్ అయిపోతూ ఉంటుంది. నా మీద ప్రేమతో మీరు ఫంక్షన్ చేశారనుకున్నాను, కానీ మీరు ఇలా మీ పగను తీర్చుకోవడానికి ఈ ఫంక్షన్ చేశారని ఇప్పుడే అర్థమైంది మమ్మీ, ఇంకా ఎప్పుడు కూడా నేను మీతో మాట్లాడను అని అంటూ శృతి అయితే ఇక తన కుటుంబాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.